నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దేవస్థానం ప్రపన్న మండపం నందు ఆలయ చైర్మన్ పాతలం సుబ్బారావు, శ్రీనివాసరావు, ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ వారి ఆధ్వర్యంలో స్వామివారి వైశాఖ మాసం బహుళ సప్తమి శ్రవణ నక్షత్రంతో కూడిన స్వామివారికి ప్రతి మహిళా భక్తులచే లక్ష మల్లెపూల అర్చన కార్యక్రమము నిర్వహించారు. అనంతరం ఆ పుష్పాలన్నీ ద్రోణాచల శ్రీనివాసులు సన్నిధికి చేర్చడం అనంతరం భక్తులందరికీ పుష్పాలతో పాటు సహస్రనామావళి పుస్తకాలను స్వామివారి తీర్థ ప్రసాదాలు భక్తులు అందజేస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పాదాలను సుబ్బారావు, శ్రీనివాసరావు గౌడ్, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ, భక్తులు పాల్గొన్నారు.
వస్తువాహన అనుగ్రహ సిద్ధ్యర్థం రాజముఖే స్వామి పుష్పార్చన. సమస్త నామాక్షరాలన్నీ చదువుతుండాలి. ఒకవేళ పుస్తకాలు లేని వాళ్ళందరూ ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఒక్కొక్క పుష్పం. శ్రవణ నక్షత్రం చాలా విశేషం. చివరిది మన చివరి తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తాము, ఆషాఢ మాసంలో వచ్చే ఈ యొక్క తొలి ఏకాదశి మళ్ళీ పండుగలు ప్రారంభమవుతాయి. మా గ్రామము సమస్తంగా ఉండాలని చెప్పి ఆ ద్రోణాచల వెంకటేశ్వర నమస్కారం చేసుకుని అందరూ నిమిషాలు ధ్యానం శాంతాకారం భుజగసేనం పద్మనాభం ప్రేయం విశ్వాకారం గగనదృశం. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి, హస్తారవిందం సమర్పయామి. ఉంటారు మన స్వామి కూడా 8 అడుగులు ఉంటారు. నిత్య కైంకర్య నిత్య గోష్ఠి 25 గంటలు పడుతుంది. మన స్వామి వారి సన్నిధిలో మనం ఈరోజు పుష్పయాతి స్వామి మమ్మల్ని చల్లగా కాపాడని చెప్పి ఈ పుష్పాన్ని
ఓం బ్రహ్మకృత్యాయ నమః. ఓం బ్రహ్మచర్యపరాయణాయ నమః. ఓం సత్యరూపిణే నమః. ఓం హారిణే నమః.
ఇప్పుడు రంగన్న గారిని మా దివ్య ప్రబంధం పుస్తకాల గురించి వీడియో పెట్టమంటే వాళ్ళు వాయిస్ కూడా చెప్పమన్నారు.
అనంతవైభవాయ నమః. ఓం గోపయంత్రే నమః. ఓం పరమాచార్య
మల్లెపూల అర్చన జరుగుతుంది. ఆ సందర్భంగా రంగన్న గారు వచ్చారు.
శ్రీకృష్ణాయ నమః. ఓం మహాపురుషమూర్తయే నమః.
మా నాలాయర దివ్య ప్రబంధం అనేది వైష్ణవ సాంప్రదాయానికి చాలా విలువైనది.
శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
నాలాయర దివ్య ప్రబంధం మేము 4000 కోశాలు దాదాపు ప్రింట్ చేసి ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో తెలుగులో ప్రతి చోట మా పుస్తకాలే పారాయణం చేస్తున్నారు.
ఓం వాసుదేవాయ నమః. ఓం సర్వాయ నమః. త్రిమూర్తే నమః. ఓం ధృతయే నమః.
ఎక్కువ మంది డోన్ దివ్య ప్రబంధం పుస్తకాల్లో చూసుకోండి అని చెప్తారు.
ఓం శరణ్యాయ నమః. శరణ్యాయ నమః.
మావి ఇంతగా ప్రసిద్ధి కావడానికి ఆ పెరుమాళ్ళ అనుగ్రహం వల్ల జరిగింది.
ఓం మహాధనాయ నమః. ఓం త్రిలోచనాయ త్రిలోచనాయ నమః.
మా వద్ద హిందీలో కూడా మేము దివ్య ప్రబంధం ప్రింట్ చేశాము.
ఓం రక్తరోహిణే నమః.
ప్రస్తుతం ఇంగ్లీష్లో కూడా మా వద్ద లభిస్తున్నాయి. ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలు, వైష్ణవ సంబంధమైనది, మా పాంచరాత్ర ఆగమానికి సంబంధించిన పుస్తకాలు మేము ప్రింట్ చేసి ఎంతోమందికి ఇస్తున్నాము.
శ్రీ నమః. ఓం గోపకరణవాసినే నమః. ఓం భద్రరక్షణే నమః.
అందువల్ల ఈ పుస్తకాలు చదవలసిన వాళ్ళంతా యూట్యూబ్లో కానీ లేదా వికీపీడియాలో కానీ ఫేస్బుక్లో కానీ మా పుస్తకాలు చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు.
అనంతసేనాయ నమః. ధర్మేణాయ నమః. ధర్మోత్తమాయ నమః. ఓం సారథ్యే నమః. ఓం సిద్ధయే నమః.
ప్రతిరోజు ఎవరొకళ్ళు మమ్మల్ని ఈ పుస్తకాలు అడుగుతూనే ఉంటారు.
ఓం కళాధర్యే నమః.
అడిగిన వాళ్ళందరికీ కొరియర్లో కానీ పోస్ట్లో కానీ రిజిస్టర్ పోస్ట్లో కానీ పంపిస్తున్నాము.
ఓం మహాలక్ష్మీదే నమః. ఓం శ్రీపదే నమః.
అందులో మేము లాభాపేక్షతో కాకుండా కేవలం వైష్ణవ సాంప్రదాయానికి, సనాతన ధర్మానికి మాకు చేతనైనంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఇన్ని రకాల పుస్తకాలు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి మేము ప్రింట్ చేస్తున్నాము.
లక్ష్మణబాంధవాయ నమః. ఓం నమః. ఓం సువర్ణాభాయ నమః. ఓం శ్రీమూర్తిమతే నమః. ఓం భద్రేశ్వరే నమః.
పెరుమాళ్ళ అనుగ్రహంతో మాకు ప్రింట్ చేయడానికి కానీ డిటిపి చేయడానికి కానీ మంచి మహానుభావులు దొరికారు.
ఓం సుందరవదనాయ నమః. ఓం చతుర్వేదికాయ నమః.
ఒక దేవి ప్రసాద్ గారు అని బెంగళూరులో అందులో ఉన్నారు.
సర్వనాథాయ నమః. శాశ్వతాయ నమః.
వారు కొన్ని కోట్ల రూపాయల ప్రెస్ ఉంది వాళ్ళకి.
ఓం దైవాతోదృష్టిగోచరాయ నమః.
వాళ్ళే మా పుస్తకాలన్నీ ఎంతో ప్రేమగా ఎంతో సేవా భావంతో చేస్తారు.
ఓం మహాపురుషవిసర్జనాయ నమః.
అందువలన ఇంత బాగా మా పుస్తకాలు వచ్చినాయి. కాబట్టి మా దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతుంది.
ఓం కాలసర్వభయ సర్వే నమః.
27 సంవత్సరాల నుంచి దేవాలయం జరుగుతూ ఉంది.
ఓం భావైకశిరోమణాయ నమః.
ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల్లో వివిధ ప్రాంతాల నుంచి మా వద్దకు వచ్చి కనీసం 200, 250 మంది వచ్చి పారాయణం చేస్తారు.
హేమాంబుజరూపాయ నమః. ఓం ప్రణతాంకుశస్వరూపిణే నమః.
వాళ్ళందరికీ ఏదో ఒక రకంగా సత్కారం చేసి బహువిధంగా వాళ్ళకి అన్ని విధాలా ఏర్పాట్లు చేసి మేము ఈ కోశాలు అందిస్తున్నాము.
ఓం శ్రీనిధయే నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః.
జయ శ్రీమన్నారాయణ.